అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ 44. నువ్వు ఒక్కదానివే ఇంత పెద్ద సిటీలో ఎలా ఉంటున్నావు అని అడిగాడు విక్కీ. ఏమో అలా అలవాటైపోయింది సార్. అసలు ఇక్కడే పుట్టి పెరిగావా లేక అంటున్న అతడి మాటలు మధ్యలోనే ఆపేస్తూ, లేదు విక్రమ్ సార్, నేను ఇండియాలో పుట్టి పెరిగాను. అక్కడ నా పరిస్థితి బాలేక ఇండియా నుండి ఆస్ట్రేలియాలో ఉంటున్న ఒక ఫ్యామిలీ ఇండియాకొచ్చారు. వాళ్ళకి నేను రోడ్డు మీద స్పృహ తప్పి కనిపిస్తే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు. నేను కోలుకునే వరకు నాతోనే ఉండి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఇక ఆస్ట్రేలియాలో ఉంటారు కాబట్టి ఏదో పని పడి ఇండియాకి వచ్చారు కదా, 1 మంత్ ఇండియాలో ఉండి ఆస్ట్రేలియాకి బయలుదేరుతుంటే నన్ను ఒక్కదాన్నే అక్కడ వదిలేసి వెళ్ళిపోవడం వాళ్ళకి ఇష్టం లేక వాళ్ళకున్న గ్రీన్ కార్డు ద్వారా నన్ను కూడా ఆస్ట్రేలియాకి తీసుకొచ్చారు. అతని చెల్లి సేమ్ నాలాగే ఉంటుందంట. పాపం చనిపోయిందంట. నన్ను తన చెల్లిలాగా చూసుకున్నాడు అతను. కానీ ఇక్కడికి వచ్చాక కొన్ని రోజులకి అతడి ఆఫీస్ షేర్స్ అమాంతం పడిపోయి బిజినెస్ నుండి అందరూ తప్పుకోవడంతో అతను బాగా కృంగిపోయి సూసైడ్ చేసుకుని చనిపోయారు. వాళ్ళ అమ్మా నాన్న అనాథలుగా మారిపోయారు. అప్పుల బాధ భరించలేక ఇల్లుని తాకట్టు పెట్టి అప్పులు కట్టారు వాళ్ళ అమ్మా నాన్న. ఇప్పుడు వాళ్ళు ఆర్ఫాన్లో ఉంటున్నారు. వాళ్ళు చేసిన మేలు మర్చిపోలేక వాళ్ళ కోసం నా వంతు సాయం చేస్తూ ఉంటాను. అతను చనిపోయాక నేను చాలా ఇబ్బందులు పడ్డాను. పాపం అన్నయ్య చాలా మంచివాడు అంటూ చెబుతున్న ఆమె గొంతు జీరబోయింది. ఇక మైండ్కి ఎక్కువ స్ట్రెస్ ఇవ్వకూడదు అని ఆమె చెయ్యి మీద చెయ్యి వేసి సున్నితంగా ప్రెస్ చేసి వదులుతాడు విక్రమ్. అతని స్పర్శకి కాస్త బాధ తొలగి అతని చూసి చిన్నగా నవ్వుతుంది. సరే ఇక రెస్ట్ తీసుకో జూలీ, నేను వెళ్ళిపోతాను అంటున్న అతని మాటలకి అప్పటి వరకు కాస్త ధైర్యంగా అనిపించినా ఆమెకు వెళ్ళిపోతాను అనగానే ఏదో కోల్పోతున్నట్లు అనిపిస్తుంటే ఇంకాసేపు ఇక్కడే ఉండొచ్చు కదా అన్నట్లు చూస్తూ ఉంది. ఆమె చూపులు పసిగట్టలేని చిన్నపిల్లాడేం కాదు కదా. ఉండనా అన్నాడు మృదువుగా. ఆమె నుండి ఎలాంటి సమాధానం రాలేదు. ఆమెకు ఉండాలని ఉంది కాబట్టి సైలెంట్గా ఉందని, సరే ఉంటాను, కానీ నువ్వు ట్యాబ్లెట్స్ వేసుకో అంటూ పక్కన ఉన్న ట్యాబ్లెట్స్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. మీ గురించి చెప్పండి సార్, మీరు ఇక్కడే పుట్టి పెరిగారా? లేదు జూలీ, నా ప్రాపర్ ఇండియా. అవునా, అయితే నా పాస్ట్లో మీరు నన్ను కలిశారంటారా? మీతో ఉంటే సెక్యూర్ ఫీలింగ్ వస్తుంది. మిమ్మల్ని దూరం పెడుతున్నా కానీ మనసులో మాత్రం మీరు దగ్గరగా ఉంటే బావుండు అనిపిస్తుంది. మీరు చూపిస్తున్న ప్రేమ నాకు కోపం తెప్పించట్లేదు. ఆ ప్రేమ ఎప్పటి నుండో పరిచయం ఉన్నట్లు అనిపిస్తుంది విక్రమ్ సార్. నేను నిజంగా అడుగుతున్నాను, నాకు మీకు ఏదైనా సంబంధం ఉందా అంటున్న ఆమె మాటలకి డాక్టర్ ఆమె పాత జ్ఞాపకాలని గుర్తు చేయొద్దు అని చెప్పింది కాబట్టి అదంతా వదిలేసే జూలీ, నువ్వు కామ్గా పడుకో.
నాకు భయంగా ఉంది విక్రమ్ సార్. ఏం భయం? నేను ఇక్కడే ఉంటానుగా. నేను పడుకున్న తర్వాత మీరు వెళ్ళిపోతే? ఏం వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నువ్వు పడుకో. సరే సార్, కానీ ఒక్కదానికి పడుకోవాలంటే ఎలాగో అనిపిస్తుంది. డైలీ ఒక్కదానివే పడుకుంటావుగా, ఎందుకు ఈరోజు భయం వేస్తుంది? అంటే అది అలవాటైపోయింది, ఇది కొత్త ప్లేస్ కదా, అందుకే అలా అనిపిస్తుంది. సరే పడుకో జూలీ అంటూ బెడ్షీట్ తీసి ఆమె కాళ్ళ దగ్గర కప్పుతుంటే, మీకెందుకు సార్ అంత శ్రమ, నేను చూసుకుంటాను అంటూ అతని చేతిలో ఉన్న బెడ్షీట్ని తీసుకుంటూ అంటుంది జాను. ఇక మెడిసిన్స్ వేసుకోవడంతో మత్తుగా అనిపిస్తుంటే అతని చేతిని పట్టుకొని అలాగే నిద్రలోకి జారుకుంది. ఇక పడుకున్న తనని ముద్దుగా అనిపిస్తుంటే చూస్తూ ఉండిపోయాడు. చాలా ఏళ్ల ఎడబాటు ఆమె కనిపించగానే ఎగిరిపోవడంతో మనసుకు హాయిగా అనిపిస్తుంటే పాస్ట్ ఎప్పుడు గుర్తొస్తుందా అని కాస్త బాధపడుతూ ఎదురుగా ఉన్న జానుని మనసు నిండా చూసుకుంటూ ఉండిపోయాడు విక్కీ. అంతలో మొబైల్ రింగ్ అవుతుంది. అతడి పాకెట్లో ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకుని, చెప్పరా, ఏం చేస్తున్నావు విక్కీ? ఇక్కడ జాను రూమ్లో ఉన్నాను. Okay carry on. అంత లేదు కానీ మీ చెల్లి భయంగా ఉందంటే ఇక్కడే కూర్చున్నాను, తను నిద్రపోతోంది. సరే మరి డిన్నర్ చేయవా? ఏదైనా కుక్ చేసి తీసుకురారా? ఓకే అంటూ కాల్ కట్ చేసి కాసేపటికి ఫుడ్ ప్లేట్తో ప్రత్యక్షమవుతాడు అర్ణవ్. విక్రమ్ జాను చేతిని మెల్లగా విడిపించుకొని అర్ణవ్ తెచ్చిన ఫుడ్ ప్లేట్ని అందుకుంటాడు. ఇక తనకు కంపెనీ కోసం ఇద్దరూ కలిసి డిన్నర్ చేసి, నువ్వు ఇక్కడే ఉంటావా, నేను వెళ్ళిపోనా? తను ఒక్కతే భయపడుతుందిరా, నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే పడుకుంటాను అనగానే సరే అంటూ వెళ్ళిపోయాడు అర్ణవ్. విక్రమ్ జానుని చూస్తూ నిద్ర కూడా మరిచాడు. తెల్లవారుజామున మెలకువ వచ్చిన జాను ఆమె నడుం దగ్గర ఏదో స్పర్శ తెలుస్తుంటే కళ్ళు తెరిచి చూసింది. విక్కీ చైర్లో కూర్చొని ఆమె పడుకున్న బెడ్ మీద తల ఆంచి కనిపించాడు. అక్కడ ఆమె నడుం ఉండడంతో అతడి తల ఆమె నడుంకి తగిలింది. అతన్ని కాసేపు అలాగే చూసింది. మంచి స్కిన్ టోన్తో షార్ప్ నోస్, లైట్ బియర్డ్తో కనిపిస్తుంటే అట్రాక్ట్ చేసే అతడి అందానికి క్షణం చూపు నిలిపి తల విదిల్చుకొని అక్కడి నుండి వాష్రూమ్ వెళ్ళడానికి బెడ్ దిగగానే తల భారంగా అనిపించి అక్కడే కూలబడుతుండగా సడన్గా పట్టుకున్నాడు విక్కీ. తల తిప్పి అతన్ని చూసింది. టేక్ కేర్ జూలీ అని ఆమె భుజం పట్టి నడిపిస్తూ వాష్రూమ్ వరకు వదిలి, అయిపోయాక పిలు అని చెప్పి మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. చెప్పండి సార్. ఈరోజు ఏమేం మీటింగ్స్ ఉన్నాయో అవన్నీ క్యాన్సిల్ చేసేసేయ్. ఓకే సార్ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది తన పిఏ. ఇక జాను పిలిచినట్లు అనిపించి వెళ్ళాడు. మెల్లగా బయటకు వచ్చిన జాను అక్కడ తడిగా ఉండడంతో కాలు జారి పడుతుండగా క్షణంలో ఆమెను చేరి పట్టుకోగానే అతడి చేతిలో ఆమె నడుమును చుట్టి కలవరింపుగా అనిపిస్తుంటే అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది జాను. ఆమె చూపులని కలుపుతూ అలాగే చూస్తూ ఉండిపోయాడు విక్రమ్. ఇక ఇద్దరి కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంటే ముందుగా జాను తేరుకొని సరిగ్గా నిలబడుతూ, సారీ విక్రమ్ సార్, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను. ఇందులో ఇబ్బంది ఏముంది, నువ్వు త్వరగా కోలుకుంటే అంతే చాలు అంటూ ఆమెను తీసుకెళ్లి బెడ్ మీద కూర్చోబెడుతూ అప్పటికే మేడ్ బాదం మిల్కి ఇచ్చి వెళ్ళడంతో పాల గ్లాస్ ఆమె చేతికి అందిస్తూ అంటాడు. ఇక అతడి కేరింగ్కి మనసు వశం తప్పుతుంటే, నిజంగా విక్రమ్ సార్ అన్నట్లుగా నా గతంలో సార్ ఉన్నారా? అతను భార్యను నేనేనా? అతని బిహేవియర్ మాత్రం జెన్యూన్గా కనిపిస్తుంది. ఎలా గుర్తొస్తుంది? ఏం చేస్తే గుర్తొస్తుంది అంటూ ఆలోచిస్తుంటే బ్రెయిన్ హీటెక్కిపోయి మళ్ళీ కాస్త హెడేక్గా అనిపిస్తుంటే తల పట్టుకొని కూర్చుంది. ఏమైంది జూలీ? నథింగ్ సార్, బ్రెయిన్కి ప్రెషర్ ఇవ్వకు. మీరు నా పాస్ట్లో ఉన్నారేమో అని ఆలోచిస్తున్నాను సార్. దానంతట అదే గుర్తొస్తుంది, కానీ ఇలా ఆలోచించి మళ్ళీ హెడేక్ తెచ్చుకోకు, కాంప్లికేట్ చేసుకుంటే నీకే ఇబ్బంది అవుతుంది అని మృదువుగా చెప్పి కాసేపు మాటల్లో పడతాడు. కాస్త పర్వాలేదు సార్, రూమ్లో ఉండి బోర్ కొడుతుంది, నేను ఏదైనా మీకోసం కుక్ చేస్తాను అంటుంటే, వద్దు జూలీ, నీకు ఒంట్లో బాలేదు, నువ్వు ఈరోజు మొత్తం రెస్ట్ తీసుకో, నేను ఏదైనా చేసి తీసుకొస్తాను. ప్లీజ్ సార్, నేను వస్తాను అంటూ మొండిగా అంటుంటే సరే పద అంటూ ఇద్దరు కిచెన్లోకి వెళ్ళారు. ఆమెకు ఏమిష్టమో కనుక్కొని కుక్ చేయడానికి అని ఆఫ్రన్ తీసి కట్టుకుంటూ బ్రెడ్ శాండ్విచ్ వెజ్ రోల్స్ చేయడానికి వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే, నేను కట్ చేస్తాను సార్, మీరు కుక్ చేయండి, ఊరికే ఉంటే నాకు బోర్ కొడుతుంది అంటూ అతడి చేతిలో ఉన్న వెజిటేబుల్స్ని తీసుకుని కట్ చేస్తూ ఉంది. ఇక ఆమెతో మాట్లాడుకుంటూ వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాడు విక్కీ. విక్కీ, ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్ళిపోనా? ఓకేరా అని అతన్ని పంపిస్తాడు. అదేంటి విక్రమ్ సార్, నా కోసం మీరు ఆఫీస్ మానేసుకొని ఇంట్లో ఉండాలా? పర్వాలేదు జూలీ, నువ్వు క్యూర్ అయితే అంతకంటే ఎక్కువ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇలా పేషెంట్గా ఆఫీస్కి వస్తే అటు వర్క్ చేయలేవు, ఇటు హెల్త్ పాడవుతుంది అని కళ్ళెగరేస్తుంటే నవ్వింది. అంటే నా కోసం వర్క్ని పెండింగ్ పెడతారన్నమాట, మరి నీ వర్క్ నీకు ఉంటుందిగా అన్నాడు. ఇక అలా మాటలు చెప్పుకుంటూ వెజిటేబుల్స్ కట్ చేసి అతని చేతికిస్తుంది జాను. విక్కీ వాటిని కుక్ చేస్తూ ఆమెను మధ్యలో చూస్తూ ఉంటే అతను ఎలా చేస్తున్నాడా అని ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంది. కుకింగ్లో లీనమైన విక్కీ అమ్మా అంటూ అరిచిన అరుపుకి తల తిప్పి కంగారుగా చూశాడు. కళ్ళ మీద చేయి పెట్టుకుని కళ్ళు మండుతున్నాయి విక్రమ్ సార్. అసలేంటి జూలీ, నువ్వు ఇప్పటి వరకు మిర్చి కట్ చేసావు, మర్చిపోయావా? కంట్లో వేలెందుకు పెట్టుకున్నావు అంటూ కాస్త ఐస్ క్యూబ్స్ తీసి ఆమె చెయ్యి తీసేసి కళ్ళపైన ఐస్ క్యూబ్ పెట్టగానే చల్లగా అనిపించి అప్పటి వరకు అరిచిన జాను సైలెంట్ అయిపోతుంది. ఇక కాసేపటికి మంట తగ్గి కళ్ళు తెరిచి అతన్ని చూడగానే సూటిగా చూస్తున్న అతని కళ్ళలోకి చూడలేక రెప్పలు వాల్చేస్తుంది. తగ్గిందా అన్నాడు స్వీట్ వాయిస్తో.
అంటూ బదిలిచ్చింది. సరే ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసుకో అంటుంటే వాష్ బేషన్ దగ్గరికి వెళ్ళి లిక్విడ్ హ్యాండ్ వాష్తో వాష్ చేసుకొని విక్రమ్ పక్కన నిలబడుతుంది. నువ్వు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో, నేను వస్తాను. సరే సార్ అంటూ వెళ్ళి కూర్చుంది. కుక్ చేస్తున్న అతన్నే చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి శాండ్విచ్ వెజ్ రోల్స్తో ఆమె ముందు పెట్టి తిను జూలీ అంటుంటే అతన్నే చూస్తూ మీరే తినిపించండి సార్ అనింది చిన్నగా గునుగుతూ. ఆమె మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ నాకెప్పుడో మీరు తినిపించినట్లు గుర్తుంది, అది ఎప్పుడో గుర్తు రావట్లేదు అనింది. అతని చూపులకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఆమె మాటలకి కాస్త షాకింగ్గా చూస్తూ పాస్ట్ కొంచెం కొంచెం గుర్తొస్తుంది అన్నట్లు అప్పుడు ఆమె కోసం చేసిన పనులన్నీ చేస్తే గుర్తొస్తుందేమో అని అనుకుంటూ ఆమెకు అనుకూలంగా కూర్చొని తినిపించాడు విక్కీ. ఎలా ఉంది? చాలా బాగుంది సార్. మీకు వంటలు వచ్చా? వచ్చు. కుక్కున్నాడు కదా, మీరెందుకు వంట చేసుకుంటారు? ఒక్కోసారి తను చేసిన వంటలు నచ్చకపోతే నేనే కుక్ చేసుకుంటాను. ఈ విషయం ఎప్పుడో విన్నట్లు అనిపిస్తుంటే ఇంతకుముందు నాతో చెప్పారు కదా అనింది. స్మైల్ ఇచ్చి సైలెంట్ అయిపోతాడు విక్కీ. ఇక ఆమెకు తినిపించి ఆమె లిప్ కార్నర్లో బ్రెడ్ పీస్ కనిపిస్తుంటే దాన్ని నాలుకతో లిక్ చేస్తాడు. సడన్గా జరిగిన చర్యకి అలాగే బిగుసుకుపోయింది జాను. జూలీ అన్నాడు. తేరుకొని చూసింది. అతని టచ్ ఆమెకు నచ్చుతుండడంతో కాస్త ఫేస్లో బ్లషింగ్ కనిపిస్తుంటే ఇంతకుముందు ముట్టుకుంటే అరిచేది, ఇప్పుడు ఆమె ఫేస్లో సిగ్గు చూసి అతడి మనసు కాస్త కుదుట పడుతుంది. ఆమెకు తెలియకుండానే అతన్ని లైక్ చేస్తుందని. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.